హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆనియన్స్ లేకుండా గుడ్డు ఉక్కిరి అవుతే చేసుకుందాం. ఇది ఎప్పుడైనా విన్నారా మీరు? ఇది అయితే నేను ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోకి టమాటాలు అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకున్నా. జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని, ఇట్లా సిమ్లో పెట్టుకొని అయితే టమాటా అంతా స్మాష్ చేసుకోవాలి. ఇట్లా స్మాష్ అయినాక దాంట్లోకి అయితే కొంచెము జీలకర్ర పొడి, నెక్స్ట్ కొంచెం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నా, చికెన్ మసాలా పౌడరు. ఇవన్నీ యాడ్ చేసుకొని మళ్ళీ మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చేస్తుంటే ఇల్లంతా అయితే మంచి స్మెల్ అయితే వస్తుంది. తర్వాత ఇట్లా నాలుగు గుడ్లు అయితే కొట్టేసుకొని వేసేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నాక దీంట్లోకి సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నా. ఇది కలుపుకోవాలి నిదానంగా. మనము పేస్ట్ అన్నీ వేసుకున్నాం కదా, ఆ ఎగ్స్కి అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ అయినాక చూడండి, ఎగ్స్ అన్నీ ఇట్లా అయిపోయాయి. తర్వాత కారం కూడా యాడ్ చేసుకొని కలిపేసుకున్నాను. ఎంతో టేస్టీగా ఉండే గుడ్డు ఉక్కిరి అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.